నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా IT రంగంలో దూసుకెళ్తున్నటువంటి ఈ వ్యవస్థలో మరి టూ థౌజండ్ నైన్టీన్ కరోనా మొదలుకొని ఇప్పటి వరకు జరిగినటువంటి పరిణామాలు IT రంగంలో ఎన్నో విషయాలు వెలుగులోకి వచ్చినాయి. మరి గతంలో బిఫోర్ కరోనా కంటే మరి ఈ సాఫ్ట్వేర్ రంగంలో దిగ్గజ కంపెనీలు ఎగ్జాంపుల్ మైక్రోసాఫ్ట్, గూగుల్, అమెజాన్ ఇలాంటి దిగ్గజాలైనటువంటి సాఫ్ట్వేర్ కంపెనీల్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో మరి అప్పుడు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి పనిచేసుకునేటువంటి మూమెంట్ ఉంటుండే. మరి కరోనా తర్వాత ఈ యొక్క లాక్డౌన్ మూమెంట్ తోటి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అనేటువంటి దానికి పరిమితమైనటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు ఎక్కువ గంటలు పనిచేయాల్సినటువంటి టైం ఇచ్చి వాళ్ళు స్ట్రెస్ గురయ్యేటువంటి విధానాన్ని ఈ యొక్క సాఫ్ట్వేర్ రంగంలో తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఈ విషయం గురించి ఎందుకు చర్చించుకుంటున్నాం అంటే ఈ ప్రపంచంలో అతి భయంకరమైనటువంటి ప్రొఫెషన్ ఏదైనా ఉందా అంటే అది సాఫ్ట్వేర్ రంగం. ఎందుకంటే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఒక పన్నెండు గంటలు ఒక పది గంటల పాటు అతని కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా ఆ ల్యాప్టాప్ ముందు పెట్టుకొని కూర్చునేటువంటి పరిస్థితి. This is only for mental stressing, that is not physical work. అంటే ఈ సాఫ్ట్వేర్ వర్క్ అనేటువంటిది మొత్తంగా మానసికమైనటువంటి, అంటే ఇది ఒక ఫిజికల్గా చేసేటువంటి వర్క్ కాదు. ఈ పది పన్నెండు గంటలు అతను ఒకే ప్లేస్లో కూర్చొని ఆ ఇచ్చినటువంటి టార్గెట్, ఆ ప్రాజెక్ట్ను కంప్లీట్ చేయడానికి మరి ఒక స్ట్రెస్ తోటి కూడుకున్నటువంటి ఈ వర్క్ను మరి భయంకరమైనటువంటి స్ట్రెస్ తోటి ఉండేటువంటి ఈ ఫీల్డ్ను చేసేటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఇంకా కొన్ని మేనేజ్మెంట్లు ఏం చేస్తున్నాయంటే బాస్ సిస్టంలో వాళ్ళను టార్చర్ చేస్తూ, వాళ్ళని రకరకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తూ అకారణంగా తొలగించేటువంటి కొన్ని కంపెనీస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి నచ్చినప్పుడు కొత్త వాళ్ళని తీసుకునేటువంటి ప్రక్రియ మొదలుపెట్టినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా వితౌట్ నోటీస్, అంటే ఎలాంటి నోటీస్ లేకుండా వాళ్ళు హెచ్ఆర్ క్యాబిన్ పిలిచి అవసరమైతే బౌన్సర్స్ను పెట్టి కూడా ఎంప్లాయీస్ను అకారణంగా తొలగించినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ వీ వీళ్ళ గురించి ప్రభుత్వాలు పట్టించుకో. ఈ IT సెక్టార్లో పనిచేసేటువంటి కొన్ని లక్షల మంది ఉన్నారు మన హైదరాబాద్లో, మరి వాళ్ళ గురించి ప్రభుత్వాలు పట్టించుకో. అందుకనే మరి ఓట్ల మూమెంట్లో చూస్తే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ తక్కువ ఓటింగ్ జరుగుతుంది. కారణం ఏంటంటే ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీల విషయంలో ఇవాళ రైతులను పట్టించుకుంటారు, నిరుద్యోగులను పట్టించుకుంటారు, కొన్ని రకాలైనటువంటి ప్రొఫెషన్ అందరినీ పట్టించుకుంటుంది ప్రభుత్వం. కానీ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్లకు ఈ ప్రభుత్వం ఏ రకంగా కూడా ఉపయోగపడే విధంగా ఉండదు. కాబట్టి ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ దాదాపుగా ఓట్లకు దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. అంటే లాస్ట్ ఎన్నికలప్పుడు ఒక సర్వేలో తేలింది ఏంటంటే యూత్ ఓటు బ్యాంక్ చూసినప్పుడు దాంట్లో ఎడ్యుకేటెడ్ పీపుల్లో చూసుకున్నప్పుడు అంటే ఆల్మోస్ట్ ఎడ్యుకేటెడ్ పీపుల్ అనేవాళ్ళు ఓటుకు ప్రాధాన్యత ఇచ్చి దాని విలువ తెలుసు కాబట్టి ఓటు ఖచ్చితంగా వేసుకోవాలనేటువంటి అవేర్నెస్ ఉంటుంది కాబట్టి మరి ఇలాంటి గ్రాడ్యుయేట్ అయినటువంటి వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్ అయినటువంటి సాఫ్ట్వేర్స్ ఎందుకు మైనస్ అవుతుంది ఓటు బ్యాంక్ అని ఆరాధిస్తే మరి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలలో ఎక్కడ కూడా ప్రభుత్వం వాళ్ళకు న్యాయం చేసే విధంగా కానీ, వాళ్ళు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద కానీ, వాళ్ళ మీద జరిగేటువంటి దాడుల మీద కానీ, వాళ్ళను అకారణంగా తొలగించినటువంటి వాళ్ళ జీవితం సంబంధించినటువంటి ఉద్యోగాల మీద కూడా ఎక్కడ కూడా ప్రభుత్వం స్పందించినటువంటి సందర్భాలు లేవు. కాబట్టి ఈరోజు ఆ యొక్క సాఫ్ట్వేర్ యువత అయితే ఎవరైతే ఉందో వాళ్ళు అందుకనే ఎలక్షన్లకు కూడా దూరం అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు చెప్పుకుంటున్నాం ఈ విషయాలన్నీ అంటే ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అనేటువంటి దాంతో మరి వాళ్ళని ఎక్కువ గంటలు పనిచేపిస్తూ యాజమాన్యాలు వాళ్ళతోటి శ్రమ దోపిడి ఎక్కువ తీసుకుంటూ మరి వాళ్ళకి ఇచ్చేటువంటి ఇన్సెంటివ్స్ కానీ ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా ఇవ్వకుండా ఎవరైనా ప్రశ్నించినట్లయితే వాళ్ళని అకారణంగా అకారణంగా రిజైన్ చేసి ఇంటికి పంపించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ దానికి ఎవరు మరి ఆదుకునే వాళ్ళు ఎవరూ లేరు. కానీ ఈ మధ్య కాలంలో ఒక పెద్ద పెద్ద కంపెనీలలో కూడా వందల సంఖ్యలో ఎంప్లాయీస్ని మరి రిమూవ్ చేసేటువంటి సందర్భాలు చూస్తున్నాం. ఎందుకు అంటే ఈ కంపెనీలో అవసరం వచ్చినప్పుడు అవి డెవలప్మెంట్ అవ్వడం కోసం మాత్రం ముందుగా ఇంటర్వ్యూలు నిర్వహించి వేల సంఖ్యలో ఇంటర్వ్యూలకు పిలిచి వందల సంఖ్యలో వాళ్ళను టేక్ ఓవర్ చేసుకొని వాళ్ళతో పని తీసుకొని కంపెనీ అభివృద్ధిలోకి వచ్చిన తర్వాత వాళ్ళను సీనియర్స్ అయినటువంటి వాళ్ళను అకారణంగా తొలగించేటువంటి ఎన్నో సంస్థలు ఇప్పుడు గూగుల్ లాంటి మైక్రోసాఫ్ట్, తర్వాత అమెజాన్ లాంటి పెద్ద పెద్ద దిగ్గజ అయినటువంటి కంపెనీలలో పాపం ఎంతోమంది అలా వాళ్ళు నిరాశలైనటువంటి సందర్భాలు చూస్తున్నాం. ఎందుకంటే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అతనికి లక్షనో ఎనభై వేలో రెండు లక్షలు జీతం వస్తే అతని కమిట్మెంటు, ఆయనకు ఉన్నటువంటి ఈఎంఐస్ కావచ్చు, వీటన్నిటిని కూడా సెట్ చేసుకొని అకారణంగా అతన్ని ఉద్యోగం నుంచి తీసేయడం వల్ల అతను రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి, చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నటువంటి సందర్భాలు చూసినాం. ఎందుకు జరుగుతుంది మరి ఏంటి మల్టీనేషనల్ కంపెనీ ఈ కార్పొరేట్ వ్యవస్థ వచ్చిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా మరి మన హైదరాబాద్లో కొన్ని లక్షల మంది ఈ IT రంగంలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ ఎంతోమంది దాని మీద ఆధారపడ్డటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ మరి ఈరోజు ఏం జరుగుతుంది అంటే ఈ కంపెనీలకు అద్దు అదుపు లేకుండా, ఎలాంటి గైడ్ లైన్స్ లేకుండా, ఎవరికి భయపడకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు డిక్టేటర్స్ లాగా వాళ్ళని బానిసలుగా చేసుకొని వాళ్ళ శ్రమలు దోసుకొని వాళ్ళు అనుకున్నప్పుడు ఎప్పుడైనా వాళ్ళని తొలగించేటువంటి ప్రక్రియను మొదలుపెడుతున్నాయి. ఇలాంటి దిగ్గజ కంపెనీలు కూడా మరి దీని మీద ప్రభుత్వాలు కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది.
మరి ఈ ఎంప్లాయీస్ వీళ్ళ పక్షాన మాట్లాడడానికి ఏదంటే కార్మికులు ఉంటే ఇలా ఒక బ్లాస్టింగ్ అయిందంటే అక్కడికి వెళ్ళి ఇలా అన్ని కార్మిక సంఘాలు, మీడియా అంతా వస్తారు. కానీ మరి ఇలా ఒక ఎంప్లాయీని, సాఫ్ట్వేర్ ఎంప్లాయీని అకారణంగా తొలగించినప్పుడు వాళ్ళ పక్షాన ఫైట్ చేసే వాళ్ళు ఈ వ్యవస్థలో ఎవరు లేకుండా అయిపోయింది. అంటే ఏం జరుగుతుంది ఈ వ్యవస్థలో? చదువుకున్నటువంటి వాళ్ళు నిరుద్యోగులుగా మిగలకుండా వచ్చినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చిందని సంతోషపడాలనా? మరి ఇక్కడ ఎంప్లాయీస్గా తీసుకొని అకారణంగా వాళ్ళని తొలగించి మరి రోడ్డున పడేసేటువంటి పరిస్థితులు దాపురించే వాటికి మరి ఏమైనా చట్టాలు వస్తాయా? మరి ఈరోజు ప్రభుత్వాలు మరి సాఫ్ట్వేర్ రంగం మీద మరి దృష్టి పెట్టాలని యువత కోరుకుంటున్నారు. మరి ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగం చేసేటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు న్యాయం జరిగే విధంగా ఇలాంటి దిగ్గజ కంపెనీలు వాళ్ళు సొంతంగా వాళ్ళు ఏం చేసినా చెల్తదిలే అనుకోని ఎలాంటి రూల్స్ పాటించకుండా యాక్ట్స్ కూడా, లేబర్ యాక్ట్స్ కూడా, ఉద్యోగులకు సంబంధించినటువంటి యాక్ట్స్ కూడా వాళ్ళు తుంగల దొక్కి వాళ్ళు అకారణంగా ఈ యొక్క ఎంప్లాయీస్ తోటి ఆడుకునేటువంటి ఈ వ్యవస్థకు స్వస్తి చెప్పాలంటే ప్రభుత్వాలు కూడా మీ మీ దృష్టికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ యొక్క హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి వేలాది వందలాది కంపెనీలో లక్షలాది మంది ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కు మరి న్యాయం జరగాలంటే దీని మీద ప్రభుత్వం దృష్టి పెట్టి మరి IT రంగంలో ఏం జరుగుతుంది, మరి ఎంప్లాయీస్ జీవితాలు ఎలా నడుస్తున్నాయి, వీళ్ళకి జరిగేటువంటి అన్యాయాలు ఏంటి అనే దాని మీద ఖచ్చితంగా మరి ఐటీకి సంబంధించినటువంటి ఆ శాఖ ఎవరైతే మినిస్టర్ ఉంటారో, మరి ఇంతకుముందు గతంలో కూడా మరి IT శాఖ మినిస్టర్ మరి కేటీఆర్ ఉన్నాడు. మరి ఆయన ఏం చేసిండు, IT రంగాన్ని ఎంతవరకు ఇది చేయగలిగిండు, ఎంతమంది IT ఎంప్లాయీస్కి న్యాయం చేయగలిగిండు, ఎంతమందిని రిమూవ్ చేస్తే మరి ఆ యాజమాన్యంతో మాట్లాడి మళ్ళీ ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించిండు అనేది మనం చూసుకుంటే ఎక్కడ కూడా ఇలాంటి సందర్భాలు మనం చూసిన దాఖలాలే లేవు. కాబట్టి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మరి చదువుకున్నటువంటి ఈ ఇంజనీరింగ్ చేసి ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఎంప్లాయీస్గా ఉండేటువంటి వాళ్ళది నెక్స్ట్ భవిష్యత్ ఎలా ఉండబోతుంది అనేటువంటిది ప్రశ్నార్థకంగా మిగిలినటువంటి అంశంగా మనం తీసుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో చూస్తే చాలామంది ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన తర్వాత మరి సాఫ్ట్వేర్ రంగం వైపే పరిగెత్తున్నారు. ఇప్పుడు ఇంకా కొత్త టెక్నాలజీ అంటే రోజుకు కొత్త టెక్నాలజీ, కొత్త సాఫ్ట్వేర్ మార్కెట్లోకి వస్తుంది. అంటే వాళ్ళు చదివిన చదువుకు సంబంధం లేకుండానే వచ్చేటువంటి ప్రొఫెషన్కి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ రంగంలో తీసుకొచ్చేటువంటి ఈ కొత్త పోకడలకు వాళ్ళు ఎన్నో రకాలైనటువంటి ట్రైనింగ్స్ తీసుకొని, అంటే ఇప్పుడు కొత్తగా ఎనీ డిగ్రీ, ఏ డిగ్రీ ఉన్నా కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా, ఒకప్పుడు బీటెక్ చేస్తే ఇంజనీరింగ్ చేస్తే తప్ప వేరే డిగ్రీ చేసిన వాళ్ళకు సాఫ్ట్వేర్ ఉద్యోగం అనేది వాళ్ళు ఎలిజిబుల్ కాకుంటున్నటువంటి సందర్భం. కానీ ఇప్పుడు ఏదైనా డిగ్రీ ఉంటే వాళ్ళు కొన్ని నేర్చుకునే స్కిల్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఏ వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా తీసుకునేటువంటి ఈ కంపెనీస్ ఈరోజు ముందుకు వచ్చినాయి. కాబట్టి ఈరోజు చాలామంది యువత ఈ సాఫ్ట్వేర్ రంగం మీద ఆధారపడ్డటువంటి వాళ్లకు న్యాయం జరిగే విధంగా ప్రభుత్వాలు కూడా ఐటీకి సంబంధించినటువంటి సెక్టార్లో వీళ్ళ విషయంలో ఖచ్చితంగా మరి ఏదో ఒక న్యాయం జరిగేలాగా దృష్టి పెట్టి ఈ IT రంగంలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీల పక్షంగా వీళ్ళు వ్యవహరించాలని మరి ప్రభుత్వాన్ని ఈ యొక్క IT employees అందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. Thank you.